హాయ్ అండి, welcome to my YouTube channel. నేను రోజు ఈ సిల్వర్ జ్యువెలరీ ఐటమ్స్ పెడుతున్నాను కదండి, అవి ప్యూర్ సిల్వర్ జ్యువెలరీ అండి. అవి గోల్డ్ ఫినిషింగ్ ఉంటవి. Chockers, necklace, harams, black beads, small small chains, bangles, ear piece, all type of varieties available ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో కానీ డిజైన్స్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచివి పెడతా ఉంటాను వీడియోసు. జ్యువెలరీ ఐటమ్ అయితే బాగున్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ లాంగ్ హారమ్స్ అండి, చాలా బాగున్నాయి. కంటె హారమ్స్ కూడా బాగున్నవి. అన్నీ న్యూ ఐటము, న్యూ ప్యాటర్ను. ఒకసారి చూడండి వీడియో, ఎవరికైనా నచ్చితే కనుక కామెంట్ చేయండి. మన వీడియోస్ రోజు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, subscribe చేయండి, ఎంకరేజ్ చేయండి. అబ్బా కొంచెం పుష్ చేస్తూ ఉంటే మాకు బాగుంటుంది. రీసెంట్గా నన్ను ఒక మేడం ఎంకరేజ్ చేశారు, దానివల్లే నేను ఇలాగా చేయగలుగుతున్నాను రోజు. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే నాకు ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. చూడట్లేదులే అని నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలే, కానీ ఒక మేడం బాగా నన్ను ఇన్స్పైర్ చేశారు. కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే తప్ప, లేదంటే పెడదామని చెప్పి ఫిక్స్ అయ్యానండి. డైలీ చూడండి, ఏదో ఒక కంటెంట్తో పెడతా ఉంటాను. మీరు మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. Thanks for watching.